బిగ్ బాస్ రియాలిటీ షోతో మంచి గుర్తింపు తెచ్చుకున్న వారిలో నబీల్ అఫ్రిది ఒకడు. బిగ్ బాస్ Telugu 8వ సీజన్లో కంటెస్టెంట్గా పాల్గొన్న ఈ వరంగల్ కుర్రాడు తన ఆట, మాట తీరుతో బిగ్ బాస్ ఆడియన్స్ మనసులు గెలుచుకున్నాడు. ఏకంగా సెకండ్ రన్నరప్గా నిలిచి అందరి దృష్టిని ఆకర్షించాడు. బిగ్ బాస్ సీజన్ 8 కంటెస్టెంట్ నబీల్ అఫ్రిది గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. బిగ్ బాస్ కు రాకముందు వరంగల్ డైరీస్ యూట్యూబ్ ఛానల్తో బాగా ఫేమస్ అయ్యాడీ తెలంగా కుర్రాడు. అలా వచ్చిన గుర్తింపుతో తెలుగు బిగ్ బాస్ 8వ సీజన్లో కంటెస్టెంట్గా పాల్గొన్నాడు. తన ఆట, మాట తీరుతో బిగ్ బాస్ ఆడియన్స్ మనసులు గెలుచుకున్నాడు. తన ఆట తీరుని చూసి బిగ్ బాస్ టైటిల్ గెలుస్తానుకున్నారు చాలామంది. ముఖ్యంగా Nikhil, గౌతమ్ కృష్ణలకు గట్టి పోటీ ఇచ్చాడీ వరంగల్ అబ్బాయి. అయితే షో ఎండింగ్లో అనవసరమైన కమ్యూనిటీ కామెంట్స్తో నెగటివిటీ మూట గట్టుకున్నాడు. చివరకు టైటిల్కు దూరమయ్యాడు. మొత్తానికి బిగ్ బాస్తో మరింత ఫాలోయింగ్ను పెంచుకున్నాడు నబీల్. తాజాగా ఈ వరంగల్ కుర్రాడు Luxury Car కొన్నాడు. తన గర్ల్ ఫ్రెండ్ ఆద్యారెడ్డితో కలిసి వెళ్లి XUV700 AX7 luxury కారును కొనుగోలు చేశాడు. అనంతరం ఈ శుభవార్తను తన అభిమానులతో పంచుకున్నాడు. ఈ మేరకు సోషల్ మీడియాలో ఒక బ్యూటిఫుల్ వీడియోను షేర్ చేశాడు నబీల్. ఎప్పటికైనా 7 సీటర్ కారు కొనాలనేది నా కల. అందులో భాగంగానే XUV700 AX7 luxury కారుని కొన్నాను. దీంతో నా కల సాకారమైంది. కేవలం నోట్ప్యాడ్తో, 0 సబ్స్క్రైబర్లు, 0 ఫాలోయర్లతో ఒక సాధారణ యూట్యూబర్గా నా ప్రయాణం మొదలుపెట్టాను. ఎన్నో కష్టాలు చవి చూశాను. నిద్రలేని రాత్రులు గడిపాను. వాటి శ్రమ ఫలితమే ఇది. నా లైఫ్లో ఇది ఒక కారు మాత్రమే కాదు, ఒక మైలురాయి. నాకు ఇది సాధ్యమైంది. మీకు కూడా సాధ్యం అవుతుంది. కలలు కనండి. ఆ కలలను సాకారం చేసుకునే దిశగా కష్టపడండి. అనుకున్నది సాధించండి అంటూ తనలాంటి ఔత్సాహికులకు అద్భుతమైన సందేశాన్ని ఇచ్చాడు Nabeel Afridi. A post shared by Nabeel Afridi @IamNabeelAfridi. Nabeel Afridi share చేసిన ఈ వీడియో ఇప్పుడు నెట్టింట తెగ వైరలవుతోంది. దీనిని చూసిన బుల్లితెర ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు వరంగల్ కుర్రాడకి అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఇక నబీల్ కొన్న ఈ luxury car model Mahindra XUV700 AX7, XUV700 AX7 luxury. మార్కెట్లో దీని ధర రూ. 26 లక్షలు వరకు ఉంది. ఇక ఆర్టీఓ ఫీజు 3.22 లక్ష రూపాయలు, ఇన్సూరెన్స్ 70,000, టీసీఎస్ 25,000 రూపాయలు. ఇవన్నీ కలుపుకుంటే ఈ కారు ఇంటికి వచ్చేసరికి సుమారు లక్షరాల 30 లక్షలు అవుతుంది. ఇక అదనంగా ఫీచర్స్ ఏమైనా కావాలంటే మరో 5 లక్షల వరకు ఖర్చులుంటాయని తెలుస్తోంది. A post shared by Sahasra Foundation. చేతులు ముడుచుకున్న వ్యక్తి @sahasra_foundation_07. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.